ఈ రోజుతో వినాయక నిమజ్జనం లాస్ట్ డే అని డీజే బాక్స్ పెట్టుకొని ఫుల్ గ్రేస్ తో డాన్స్ వేస్తుంటే ఎలా తెలిసిపోయిందో తెలియదు, పోలీసు వాళ్ళు వచ్చేసారు. ఇంకా తర్వాత ఏమైంది మీరే చూడండి. వీళ్ళేమో ఫుల్గా డాన్స్ చేస్తుంటే పోలీస్ ఆయన వచ్చేసేమో డీజే బాక్సెస్కి ఫోటో తీసుకొని వెళ్ళిపోతున్నాడు. ఇంకా కమిటీ కుర్రాలు చూసేమో వెనకాల వెళ్ళారు బ్రతిమలాడటం కోసం. ఇంకా డాన్స్ లేవు, ఏమీ లేవు. డీజే ఎప్పుడైతే స్టాప్ అయిపోయిందో ఇంకా ఎవరంటే వాళ్ళు వెళ్ళిపోయారు.